పోలీసులను చులకనగా చూడొద్దు అంటున్న స్పెషల్ పోలీస్ స్టేట్ సెక్రటరీ ధర్మచందు. తిరుపతి సిటీలోనే కాకుండా బయట సిటీల్లో కూడా పోలీసులు బండి ఆపారు అంటే ఎందుకోసం ఆపారు ఏంటి అని తెలుసుకోకుండా మాకు మీ కన్నా పై ఆఫీసరు తెలుసు అంటూ పోలీసులను చులకనగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక కాబట్టి అలా చేయకండి అంటున్న ధర్మచందు. ముఖ్యంగా యువత గంజాయి మత్తులు చాలా అక్రమాలకు పాల్పడుతున్నారని, యువత అంతా కూడా మంచిగా చదువుకుని అధికారులకు కానీ తల్లిదండ్రులకు కానీ మంచి పేరు తేవాలని, ట్రాఫిక్ నిబంధనలు కూడా పాటించాలని ఈ సందర్భంగా ధర్మచందు మన తిరుపతి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు ధర్మచందు. నేను Andhra Pradesh special police officer association state secretary అండి. ఈరోజు ముఖ్యంగా ప్రజలందరూ కూడా చెప్పడం ఏమంటే, అందరూ కూడా పోలీస్ వ్యవస్థని గౌరవించండి. పోలీస్ వ్యవస్థ అంటే చాలా కఠోర శ్రమ ఉంటుంది. సో ప్రజల కోసం అనినిత్యం కష్టపడే శాఖ పోలీస్ శాఖ. నిరంతరం ప్రజల రక్షణ కోసం శ్రమిస్తూ ఉంటారు. పోలీసులు కష్టం వస్తే మాత్రం ఎవరూ నిలబడరు. పండగ వచ్చినా పోలీసు కావాలి, రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగినా పోలీసు కావాలి, మన ఇంట్లో దొంగతనం జరిగినా పోలీసు కావాలి, ఎలక్షన్ వచ్చినా పోలీసు కావాలి, ఆ ఓటింగ్కి పోలీసు కావాలి, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా పోలీసులు కావాలి. కానీ పోలీసుకి కష్టం వస్తే మాత్రం ఎవరూ పట్టించుకోరు. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ని గౌరవించండి. పోలీస్ అనే వ్యవస్థ లేదు అంటే దొంగతనాలు జరుగుతాయి, దోపిడీలు జరుగుతాయి, మర్డర్లు జరుగుతాయి, పక్కింటోళ్ళు పక్కింటోళ్ళు కొట్టుకుంటారు, ఇంకొకరు వాళ్ళు వీళ్ళు వచ్చి దాడి చేస్తారు, ఎన్నో అనర్థాలు జరుగుతాయి. పోలీసుని గౌరవించడం లేదు. యువత కూడా సరే, యువత చాలా వరకు చెడు అలవాట్లకు బానిసలుగా మారుతున్నారు. ఈ చెడు అలవాట్లకు బానిసలు మారుతున్నారు వలన పోలీసులు ఏమీ చేయలేరు. పోలీసు పోలీసుని చులకనగా చూస్తున్నారు. పోలీసు ఎంత సోపటికైనా సరే ప్రజలు ప్రజలు అని పోతున్నారు కాబట్టి ఈరోజు ఇంత శాంతి భద్రతలు కూడా అబాండాలు కడగకుండా ప్రజలు ఇంత సంతోషంగా ఉన్నారంటే దానికి కారణం పోలీసులే. యువత కూడా ఈ గంజాయికి ఎక్కువ అడిక్ట్ అవుతున్నారు. దీనిని కొద్దిగా దూరం పెడితే యువత కూడా చాలా వరకు బాగుపడతారు. స్కూల్స్లలో కావచ్చు, then కాలేజీలలో కావచ్చు, ఫ్యాకల్టీస్, ఈ టీచర్స్ కూడా సరే ఈ పిల్లల్ని కొద్దిగా అవేర్నెస్ చేస్తూ వాళ్ళని కొద్దిగా మొబిలైజ్ చేస్తే చాలా బాగుంటుంది. దయచేసి ప్రజలందరూ కూడా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ని గౌరవించండి. దయచేసి నా విన్నపం అండి ఇది. దయచేసి అందరూ కూడా దీన్ని పాటిస్తారని కూడా కోరుకుంటున్నాను. Thank you.
ధర్మచందు గారు, గతంలో మీరు ఏదో సమస్యతో బాధపడుతూ చాలా వీడియోలు అయితే వైరల్ అయ్యాయి. దానిపైన మీ ఎక్స్ప్లెనేషన్ ఏంటండి?
అంటే మా వాళ్ళకి గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, అది అందరికీ తెలిసిందే అండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక లెటర్ ఇచ్చారు. Then Nara Chandrababu Naidu గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో న్యాయం జరుగుతుంది జరుగుతుందని తిరుగుతున్నాము. సో ఆ జీవోను కొద్దిగా అన్హోల్డ్ చేసి మా వాళ్ళందరికీ, మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్లకు ప్రభుత్వం అండగా ఉండాలని కోరుకుంటున్నాను. కానీ ఖచ్చితంగా జరగాలండి అది. We have to right to ask, మా హక్కుతో మేము అడుగుతున్నాము. సో ప్రభుత్వం ముందుకు వచ్చి ఈ కొద్దిగా స్పందించారు. కొద్దిగా త్వరగా ఆ జీవోను కొద్దిగా హోల్డ్ తీసి మా వాళ్ళని ఆదుకోవాలని వేడుకుంటున్నానండి.
అంటే ప్రభుత్వం ఏ విధంగా మీకు స్పందించిందండి?
ఏ విధంగా అంటే ఇప్పుడు మమ్ మేము వెళ్తుంటే మమ్మల్ని సానుకూలంగా పిలుస్తున్నారండి, సానుకూలంగా కలుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, then పవన్ కళ్యాణ్ గారు కావచ్చు.
గత ప్రభుత్వం లాగా మీ పైన దాడులు కానీ ఇట్లాంటివి ఏమి గత ప్రభుత్వంలో అయితే.